Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే గతంలో హామీలు అయితే ఇచ్చారు, 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వికలాంగుల సోదరులకు వస్తాయని. హామీ ప్రకారంగా డబ్బులు ఒక్క నెలైనా వస్తుందేమోని చాలాసార్లు ఎదురు చూస్తున్న వారికైతే నిరాశ మాత్రం ఉంచడం అయితే జరిగింది కదా కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి మళ్ళొక్కసారి సీతక్క గారు ఈ రోజున జూలై 31వ తారీఖున ఏం మాట్లాడుతున్నారో మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకంలో కొన్ని మార్పులు అయితే చేశారట. ఈసారి వచ్చేసి ఎవరు అర్హత పొందుతున్నారు, అలాగే ఎవరు ఈ పథకం నుంచి తొలగిపోతున్నారు, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి వీడియోని. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత కొన్ని పెన్షన్ పథకాలు అయితే ఆసరా చేయూత ఏదైతే ఉందో దాన్ని ప్రారంభిస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు. కానీ పథకం అనేది ఇప్పటిదాకా ప్రారంభం కాలేదని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే మహాలక్ష్మి పథకం అలాగే ఫ్రీ బస్ పథకాలు అయితే ఉన్నాయో వాటిని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఈ పథకం ఎందుకు ప్రారంభించట్లేదంటే మన తెలంగాణలో 3 లక్షల మంది ఉన్నారండి. వృద్ధులు కానీ ఒంటరి మహిళలు గతం నుంచి పొందుతున్న వాళ్ళు 3 లక్షల మంది ఉంటే ఇంకా కొత్త అప్లికేషన్స్ 4 నుంచి 5 లక్షల మధ్యలో అయితే వచ్చిందట. వీటన్నిటిని వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి అయితే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాయి. ఇప్పటికే ఈ పథకం ప్రారంభిస్తే ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి తీసుకువచ్చి ఇవ్వాలని ఈసారి ప్రభుత్వం అయితే అనుకుంటుందట. అయినా సరే మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు వస్తాయంటే ఒకరోజు లేట్ అయినా సరే గతం నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తే మీరు నిరాశ పడాల్సిన అవసరం అయితే లేదని మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు కాస్త 5016 రూపాయలు అవే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాం కదా, కొంచెం తగ్గించి రైతులకు ఎలాగో తగ్గించారు కదా, సో అదేవిధంగా వీళ్ళు కూడా తగ్గిస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ విధంగా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఎప్పుడు వస్తున్నాయంటే ఈ నెల అయింది కాబట్టి వచ్చే నెల నుంచి వచ్చేసి మనకి ఏదైతే 1వ తారీఖు అయితే వస్తుందో రేపటి రోజున అప్పటి నుంచి ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి పథకం ప్రారంభించినప్పుడు రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తాయంటే 3 లక్షల మంది ఎవరైతే పాత పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు వచ్చిన తర్వాత మనమైతే తెలుసుకోవచ్చండి. ఎందుకంటే గతం నుంచి హామీలు అయితే ఇచ్చారు, ఇంతవరకు ఇస్తాం ఇస్తామని ఒక్క రూపాయి రాలే. కాబట్టి రేపటి రోజున ఎంతవరకు వచ్చిందో అది తెలుసుకున్న తర్వాత మాత్రం మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేస్తాను. దాంతోపాటు మీకు ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి ప్రతి ఆసరా పెన్షన్దారులు. ఎందుకంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు వచ్చిందా లేదా అని మీరు కామెంట్ అయితే చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారండి, ఓకేనా? సో నాకు తెలిసినా సరే మీకు వీడియో తీసి ఒక చిన్న పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి మన ఛానల్లో మీరైతే తెలుసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా మన ఆసరా పెన్షన్దారుల కోసం అయినా సరే, మన తెలంగాణలో ఉన్న ప్రజలకు ఎలాంటి పెన్షన్ పథకాలు వచ్చినా సరే, ఏం వచ్చినా సరే పథకాల గురించి మీకు అందించడం అయితే మన ఛానల్ తరపున జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. So thank you.